అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ, అందుకని నేను పొద్దున్నే లేచి పూలు తెంపడం అయితే స్టార్ట్ చేశా. అంటే మా అమ్మ లేపింది. అమ్మ పొద్దున్నే లేచి, తల్లి అందరు పూలు తెంపకపోతున్నారు రా, నువ్వు కూడా లేచి తెంపు అనగానే నేనైతే మైలేసి తెంపడం స్టార్ట్ చేశా. ఇవైతే మా ఆంటీ వాళ్ళ ఇంటికాడ సీతాజడ పూలు తెంపాను. నాకైతే సీతాజడ పూల కలరు, ఆ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. వెల్వెట్ లాగా ఉంటుంది ఆ ఫ్లవర్ అయితే సేమ్. ఇంకా మా ఇంటి ముందు ఒక చిన్న తంగేడు చెట్టు ఉంటే ఆ తంగేడు చెట్టు పూలు కూడా తెంపాను. నేను బతుకమ్మ చేయడం అయితే స్టార్ట్ చేసేసా. ఈ తంగేడు పూలు మా నాన్న బయట నుండి తీసుకొచ్చిండు. రంగురంగుల పూలతో బతుకమ్మ చేస్తాం కదా. బతుకమ్మ పండగ అంటే మాకైతే తెలంగాణలో చాలా పెద్ద పండగ, ఇంకా అందరికీ చాలా ఇష్టమైన పండగ కూడా. బతుకమ్మ పండగ కోసం అయితే చాలా వెయిట్ చేస్తారు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. ఫైనల్గా మాకు బతుకమ్మ పండగ అయితే వచ్చేసింది. ఇంకా 9 డేస్కి అయితే మళ్ళీ సద్దుల బతుకమ్మ పండగ ఉంటుంది. అంటే దాన్ని పెద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అంటాం. ఎందుకంటే ఇప్పుడు కొంచెం చిన్న బతుకమ్మ చేసుకుంటాం, అప్పుడు బాగా పెద్ద బతుకమ్మ చేస్తాం కాబట్టి పెద్ద బతుకమ్మ అని అంటాం అట్లా కూడా. ఇంకా నా బతుకమ్మ అయితే ఫినిష్ అయిపోయింది. గౌరమ్మ పెడితే అయిపోయినట్టు. గుమ్మడి పూల మధ్యలో ఉండేదే ఆమెనే గౌరమ్మ. నా బతుకమ్మ మీకు ఎలా అనిపించింది?